ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము మూడవ స్కందము పది పదకొండు అధ్యాయాలు. ఈరోజు మనము మొత్తం మూడవ స్కందంలోని పన్నెండవ భాగం గురించి తెలుసుకుంటున్నాము. దేవదత్తుని గురించి లోమశుడు ఇంకా ఈ విధంగా చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. లోమశుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా పలికి ఆ దేవదత్తుడు గోబిలుని పాదాల మీద వ్రాలిపోయాడు. ఎంతో పిరికివాడై కరుణతోటి అతన్ని స్తుతించడం ప్రారంభించాడు. అతని కన్నుల నుండి అశ్రువులు రాలుతున్నాయి. అప్పుడు గోబిలుడు దీనముగా ప్రార్థిస్తున్న దేవదత్తుని మీద దృష్టి సారించాడు. మహాత్ముల క్రోధము క్షణంలో శాంతిస్తుంది. పాపిష్టులైన జనుల కోపము కల్పముల వరకు కూడా దూరం కాదు. జలము యొక్క స్వాభావిక గుణము శీతలము. అగ్ని మీద వేడి చేస్తే అది వేడవుతుంది. కానీ మరలా అగ్ని సంపర్కము తొలగిపోతే అది వెంటనే నీరు చల్లగా మారిపోతుంది. జలము యొక్క నీటి సహజమైన గుణం ఏంటంటే శీతలము, చల్లగా ఉండటము. దాన్ని మనము అగ్ని మీద పెడితే ఆ నీళ్లు కూడా వేడిగా తయారవుతాయి. కానీ అవి ఎప్పుడూ శాశ్వతంగా వేడిగా ఉండవు. మళ్ళీ ఆ వేడి నుంచి అగ్ని మీద నుంచి మనం దాన్ని తొలగించి పక్కన పెట్టిన వెంటనే అవి చల్లారిపోతాయి. ఆ విధంగానే మహాత్ముల క్రోధం కూడా క్షణంలో శాంతిస్తుంది. ఆ విధంగానే ఈ గోబిలుని హృదయము దయాపూర్ణమయ్యింది. ఎంతో దుఃఖితుడైన దేవదత్తునితోటి ఇలా అంటున్నాడు, నీ పుత్రుడు మూర్ఖుడైన తరువాత విద్వాంసుడవుతాడు. నా మాటలు సంపూర్ణముగా నిశ్చితమైన విషయాలు. ఇట్లా వరముయ్యంగానే ద్విజవరుడైన దేవదత్తుని మనస్సు ఆనందంతో వికసించింది. యజ్ఞమునకు పూర్ణాహుతి చేశారు. అక్కడ ఉపస్థితులైన బ్రాహ్మణులందరూ విధిపూర్వకముగా వెళ్ళిపోయారు. కొంతకాలము గడిచిన తరువాత సౌందర్యవతియు పతివ్రత అయిన దేవదత్తుని పత్ని గర్భము దాల్చింది. ఆమె పేరు రోహిణి. రోహిణిలాగానే శుభలక్షణ సంపన్నురాలు. దేవదత్తుడు విధి విధానముగా గర్భాధాన పుంసవనాది సంస్కారములు చేశాడు. ఆమె అలంకరించబడింది. వేద విధానమును అనుసరించి సీమంత ఉపనయన సంస్కారములు జరిపించబడ్డాయి. తన మనోరథము సఫలమైనదని తలచి అత్యంత ప్రసన్నమైన మనస్సుతో ఆ బ్రాహ్మణుడు అధిక ధనాన్ని దానమిచ్చాడు. ఒక శుభదినమున గ్రహములు శుభసూచకములై ఉన్నాయి. అది రోహిణీ నక్షత్ర సమయము. అదే శుభముహూర్తమున రోహిణియను అతని భార్య ప్రసవించింది. పగలు శుభలగ్నమున బాలుడు జన్మించాడు. బ్రాహ్మణుడు ఆ బాలకునకు జాతకర్మ సంస్కారములు చేశాడు.
సమయానుకూలముగా పుత్రుని చూసి నామకరణము చేశాడు. దేవదత్తుని మునుపటి విషయములు జ్ఞాపకమునందున్నాయి. అతడు ఆ పుత్రునకు ఉదత్యుడు అని నామకరణము చేశాడు. ఎనిమిదవ సంవత్సరమున శుభయోగమున శుభదినమును చూసి బ్రాహ్మణుడు పుత్రునకు యజ్ఞోపవీత సంస్కారము చేశాడు. వేదాధ్యయన సమయము ఆసన్నము కాగా గురుదేవుడు ఉదత్యునికి చదువు చెప్పసాగాడు. ఉదత్యుడు ఒక్క శబ్దమును కూడా ఉచ్చరించుటలేదు. మూర్ఖునిలాగా మౌనముగా కూర్చొనున్నాడు. తరువాత తండ్రి అనేక విధాల అతనికి బోధించాడు. కానీ ఆ మూర్ఖుని బుద్ధి సముచిత మార్గాన్ని అనుసరించలేదు. అతడు మూర్ఖునిలాగా పడి ఉన్నాడు. తరువాత తండ్రి యగు దేవదత్తుడు చింతాసాగరంలో మునగసాగాడు. పన్నెండు సంవత్సరాల వరకు ఉదత్యుడు చదువును అభ్యసిస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ అతనికి సంధ్యావందనము చేసే విధానము కూడా తెలియలేదు. జగత్తులోనున్న బ్రాహ్మణులకు, తాపసులకు, ఇతర జనులకు అందరికీ కూడా ఉదత్యుడు మూర్ఖుడని ప్రచారం జరిగింది. ఆయన అడవికి వెళితే అక్కడి వాళ్ళు అతన్ని అపహసించటం మొదలెట్టారు, ఎగతాళి చేయటం మొదలుపెట్టారు. తల్లిదండ్రులు కూడా అతనిని నిందిస్తూ దుర్భాషలాడుతున్నారు. అందరూ జనులు, తల్లిదండ్రులు, బంధు బాంధవులు అతన్ని నిందిస్తున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుని మనస్సులో వైరాగ్యము ఉదయించింది. అతడు వనమునకు వెళ్ళడానికి ఉద్యమించాడు. వీడు గుడ్డివాడు, కుంటివాడైనా బాగుండేది, కానీ మూర్ఖుడై వీని జన్మ వ్యర్థమైంది అని తండ్రి పలికాడు. తల్లిదండ్రుల ఆ మాటలు విసుగు చెందిన ఉదత్యుడు వనాలకి వెళ్ళిపోయాడు. గంగా తీరమున ఒక పవిత్ర స్థలమందు చక్కటి కుటీరాన్ని నిర్మించుకున్నాడు. అతడు అడవి అందలి ఫలమూలములను భుజిస్తూ కాలం గడుపుతున్నాడు. అతడు మనస్సును, ఇంద్రియములను కట్టడి చేశాడు. నేనెప్పుడు కూడా అసత్యమాడను అని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ చక్కటి ఆశ్రమమునందు బ్రహ్మచర్యము పాటిస్తూ అతడు సమయాన్ని గడుపుతున్నాడు. లోమశుడు ఇంకా చెప్తున్నాడు, బ్రాహ్మణుడగు ఉదత్యుడు వేదాధ్యయనమును కానీ జపమును గాని ఎరుగడు. దేవతలను ధ్యానించుట గాని ఆరాధించుట గాని అతనికి తెలియనే తెలియవు. ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, భూతసిద్ధి చేసే విధానము నుండి అతడు పూర్ణముగా అపరిచితుడు. ప్రముఖ మంత్రములను చదువుట, గాయత్రి మంత్రములను జపించుట అతనికి తెలియదు. శౌచము, స్నానము చేయుట, ఆచమన విధానము కూడా అతడు ఎరుగడు. భోజన సమయమున ప్రాణాగ్నిహోత్రము చేసి వైశ్యదేవతల బలిని అతిథి బలిని ఇచ్చుట, సంధ్యా సమయమున సమిధలను తెచ్చి హవనము చేయవలసి ఉన్న నియమమును గురించి కూడా జ్ఞానము అతనికి లేదు. ఈ ఉదత్య బ్రాహ్మణుడు ప్రాతకాలమున నిద్రలేచి దంతధావనమును చేసుకొని మంత్రములు పఠించకుండానే గంగా స్నానము చేస్తున్నాడు. మధ్యాహ్న సమయమున అడవి నుండి పండ్లు తెచ్చుకొని కడుపు నింపుకుంటున్నాడు. ఏ పండ్లు తినాలి, ఏవి తినకూడదు అనే విషయము కూడా అతనికి తెలియదు. అతడు సత్యాన్నే పలుకుతూ ఉంటాడు. అతని నోటి నుండి ఎప్పుడు కూడా అసత్యము వెలువడదు. ఇందువలన అక్కడి జనులు అతనిని సత్యవ్రతుడు అని పిలిచేవాళ్ళు. అతడు ఎవ్వరికిని ఎప్పుడు కూడా అపకారము చేసేవాడు కాదు. అనుచిత కార్యములందు పాల్గొనేవాడు కాదు. తన కుటీరమున సుఖంగా నిద్రిస్తుండేవాడు. భయము అతని సమీపమునకే వచ్చేది కాదు. అతని మనస్సులో నా ఈ జీవితము ఎప్పుడు అంతమవుతుందో అని, నేను ఈ అడవిలో ఎంతో కష్టంతో జీవితాన్ని గడుపుతున్నానని, మూర్ఖుని జీవితము ధిక్కరించబడుతుందని, ఎప్పుడైనా మరణించవలసిందే కదా అని, ఇక ఆలస్యం ఎందుకు, దైవమే నన్ను మూర్ఖునిగా చేసింది అని దిగులు పడుతూ ఉండేవాడు. నా ఈ కర్మకు ఎవ్వరు కూడా కారణము కాదు. ఉత్తమ బ్రాహ్మణ కులాల్లో పుట్టి కూడా నేనిప్పుడు ఎందుకో పనికిరాని వాడినైనాను. గొడ్రాలైన సుందర స్త్రీలాగా, పండ్లు లేని వృక్షములాగా, పాలివ్వని గోవులాగా నేను కూడా వ్యర్థముగా పడి ఉన్నాను. దైవమును ఏమని ప్రార్థించను? నా కర్మయే నిశ్చితముగా ఇట్లా ఉన్నది. పూర్వజన్మమున ఏ పుస్తకమైనా వ్రాసి శ్రేష్ఠుడకు బ్రాహ్మణునకు దానమివ్వలేదు. ఎవ్వరికిని ఉత్తమ విద్యను బోధించలేదు. అట్టి కర్మ ప్రభావమున నేను మూర్ఖ బ్రాహ్మణుడనై ఈ ఫలాన్ని అనుభవిస్తున్నాను. తీర్థములందుండి తపము చెయ్యలేదు. సత్పురుషులకు స్వాగతము చెప్పలేదు. ధనము ఇచ్చి బ్రాహ్మణులను పూజింపలేదు. అందువల్ల ఈ జన్మలో మూర్ఖుడనై ఉన్నాను. ఇక్కడ వేదశాస్త్ర పారంగతులకు అనేక మంది మునికుమారులున్నారు. ఏ దుష్ట దేవతతోనో హతమార్చబడి నేను ఇట్టి దుర్బుద్ధినైనాను. తపము చేసే విధానమే నాకు తెలియదు కదా, నేనెట్టి శ్రేష్టమైన సాధన చేస్తాను? మనస్సునందలి నా ఈ కల్పన వ్యర్థము. నేను ఎంతో దురదృష్టవంతుడను. ఈ విధంగా ద్విజవరుడైన ఉదత్యుని మనస్సునందు రాత్రింబవళ్ళు చింతాతరంగాలు లేస్తున్నాయి. గంగా తీరమున పవిత్ర స్థలములో ఒక చిన్న కుటీరము అతనిది. అందులోనే ఆయన కాలము గడుపుతున్నాడు. అతని ఆశ్రమము పూర్తిగా ఒక నిర్జన వనంలో ఉంటుంది.
విరక్తుడై కాలక్షేపము చేస్తూ అతడు మౌనముగా కూర్చొని ఉండేవాడు. ఇట్లా పుణ్యజలములతో నిండి ఉన్న గంగానదీ తీరాన అతనికి పద్నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఏ ఆరాధన కానీ, ఏ జపము కానీ, ఏ మంత్రజ్ఞానము కానీ అతనికి ప్రాప్తించలేదు. ఆ వనమునందుండి అతడు కేవలము కాలాన్నే గడుపుతున్నాడు. ఉదత్యముని సత్యమును వచించు వ్రతబాలకునిలాగా ప్రజలందరికీ తెలిసింది. అతడు సత్యవ్రతుడని, అతని నోటి నుండి ఎప్పుడు కూడా అసత్యమైన వాక్కు ఉచ్చరించబడదని సమస్త జనులలో అతడి కీర్తి వ్యాపించింది. ఉదత్యుని గురించి ఇంకా మనము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.